సుధీర్ తల్లితో గొడవ పడ్డ రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతోంది. ఎందుకు సుధీర్ తల్లితో రష్మి గొడవ పడడానికి గల కారణం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. ఇక అంతకంటే ముందుగా రష్మి సుధీర్ వాళ్ళతో చాలా చాలా ఫన్నీగా, జోకీగా ఉంటుంది. ఎటైనా ప్రోగ్రామ్స్కి వెళ్ళే దారిలో టైం దొరికితే కథం సుధీర్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. సుధీర్ తల్లితో కూడా చాలా సరదాగా ఉంటుంది రష్మి. రష్మి అంటే కూడా సుధీర్ తల్లికి చాలా చాలా ఇష్టం. ఎప్పుడైనా సడన్గా రష్మి వెళ్తే మాత్రం హడావుడిగా ఏదో ఒకటి చేసి పెట్టాలి అన్నంత ఇష్టంగా ఉంటుంది. ఇక ఎప్పుడు వెళ్ళినా భోజనాలు చేసి కబుర్లు చెప్పుకొని మాట్లాడి వెళ్ళిపోయేదట రష్మి. అలాంటి రష్మి సుధీర్ తల్లితో ఎందుకు గొడవ పడిందనే విషయానికి వస్తే మాత్రం, ఇక సుధీర్ తల్లి మరి రష్మికి తెలియకుండానే సుధీర్కి వేరే పెళ్లి చేయాలి సంబంధాలు చూస్తూ ఉన్నారట. ఇది తెలుసుకున్న రష్మి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. నాతో ఇంత క్లోజ్గా ఉంటుంది, పైగా నేను ప్రేమిస్తున్నానని తెలిసినప్పటికీ కూడా సుధీర్కి ఎందుకు వేరే సంబంధాలు చూస్తుంది అని చెప్పి చాలా బాధపడిపోయిందట. ఈ విషయం ఇక తనతోనే తేల్చుకుంటా అని చెప్పి వెంటనే సుధీర్ ఇంటికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది రష్మి. ఇక వెళ్ళి వెళ్ళగానే, ఆంటీ మీరు ఎందుకు అలా చేస్తున్నారు, అలా చేయడం కరెక్టేనా, నేను సుధీర్ని ప్రేమిస్తున్నానన్న విషయం మీకు తెలుసు కదా, ఎందుకు అలా చేశారు అనడంతో సుధీర్ తల్లి కూడా నీ మనసులో ఏముందో కనుక్కోవడానికి నేను అలా చేశాను అని చెప్పుకొచ్చారట. ఇక వెంటనే కూడా ఇద్దరు కలిసి మాట్లాడుకున్నట్లుగా సమాచారం. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.